ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో బొర్రా గోపిమూర్తి విజయం దాదాపు ఖరారైంది. అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. మొత్తం పదిహేను వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్లు పోలవ్వగా గోపిమూర్తికి మొదటి ప్రాధాన్య లెక్కింపులో ఇప్పటి వరకు ఏడు వేల ఏడు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. గోపిమూర్తి వర్గీయులు సంబరాలు చేసుకున్నారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని బొర్రా గోపిమూర్తి చెప్పారు. తన విజయం దివంగత MLC బాబ్జీకి అంకితమని ప్రకటించారు.
ప్రజాస్వామ్య విజయం, రాజ్యాంగ విలువలు కాపాడే విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ సభలను కూడా, ఈ ఎన్నికలను కూడా జనరల్ ఎన్నికల వలె ప్రలోభాలు పెట్టి, గిఫ్ట్లు పంచి, డబ్బులు పంచి రాజ్యాంగ విలువలను తొంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను పెద్ద ఎత్తున ఆదరించి ఏదైతే పదిహేను వేల ఓట్లకు గాను తొమ్మిది వేల పైచిలుకు ఓట్లు నాకేసి ఈ ప్రజ ఈ ఈ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినందుకు ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులకి నేను నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.